జార్ఖండ్ తొలిదశ ఎన్నికలకు ఒకరోజు ముందు మేనిఫెస్టోను విడుదల చేసింది Congress పార్టీ. తాము అధికారంలోకి వస్తే కులగణన చేపడతామని, 250 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ ఇస్తామని ప్రకటించింది. 7 గ్యారంటీస్ పేరుతో మేనిఫెస్టో చైర్మన్ బంధు త్రీకి దీనిని మంగళవారం విడుదల చేశారు. ఒక సంవత్సరంలో ఖాళీగా ఉన్న అన్ని ప్రభుత్వ ఉద్యోగాలను భర్తీ చేస్తామని మేనిఫెస్టో కమిటీ చైర్మన్ బంధు త్రీకి పేర్కొన్నారు. సో 1932 ఖతియాన్ విధానం ఇంకా సర్ణధర్మ కోడ్ అమలుతో పాటు 7 అంశాలపైనే దృష్టి సారించినట్టు తెలిపారు. సామాన్య ప్రజల ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకుని తమ మేనిఫెస్టోను రూపొందించినట్టు చెప్పారు. ప్రజలకు సామాజిక న్యాయం చేసేందుకు గాను ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ రిజర్వేషన్లు పెంచుతామని Congress పార్టీ పేర్కొంది. ఎస్టీలకు 28%, ఎస్సీలకు 12%, ఓబీసీలకు 27% వరకు రిజర్వేషన్లు పెంచుతామని తెలిపింది. యువతకు 10 లక్షల ఉద్యోగాలు, పేదలకు 15 లక్షల వరకు ఆరోగ్య బీమా కల్పిస్తామని హామీ ఇచ్చింది. అన్ని బ్లాకుల్లో డిగ్రీ కళాశాలను, ప్రతి జిల్లాలో ఇంజనీరింగ్ ఇంకా మెడికల్ కాలేజీలు, విశ్వవిద్యాలయాలు నిర్మిస్తామని తెలిపింది. మహిళలకు నెలకు 2500 చొప్పున ఆర్థిక సహాయం చేస్తామని హామీ ఇచ్చింది. అయితే రైతులకు వరిపై కనీస మద్దతు ధరను 3200 వరకు, ఇతర పంటలపై 50% వరకు పెంచుతామని Congress పార్టీ తెలిపింది. 81 అసెంబ్లీ స్థానాలున్న జార్ఖండ్లో 2 దశల్లో ఎన్నికలు జరగనున్నాయి. నవంబర్ 13 43 స్థానాలకు గాను 20న మిగతా నియోజకవర్గాల్లో పోలింగ్ జరగనుంది. నవంబర్ 23న ఓటు కౌంటింగ్ జరగనుంది. ఇక ఈ ఎన్నికల్లో ఎన్డీఏ, ఇండియా కూటమి మధ్య ద్విముఖ పోరు జరగనుంది. 2019లో పోగొట్టుకున్న అధికారాన్ని ఎలాగైనా దక్కించుకోవాలని బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏ భావిస్తోంది. మళ్లీ అధికారం నిలబెట్టుకోవాలని జార్ఖండ్ ముక్తి మోర్చా, Congress కూటమి హోరాహోరీగా పోరాటేందుకు సిద్ధమైంది.